ఏపీలో మరో వారం రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. ఈలోగా ముఖ్యమంత్రి జగన్ సంక్షేమ పథకాల అమలు వేగం పెంచారు. ఎన్నికల మేనిఫెస్టో పైన కసరత్తు చేస్తున్నారు. అధికారంలోకి వచ్చే ముందు హామీ ఇచ్చిన మేనిఫెస్టోను ఇప్పటికే తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని చెబుతున్నారు. ఇక ఈ నెలలోనే వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదలకు ముఖ్యమంత్రి జగన్ నిర్ణయించారు. మార్చి ఏడున వైఎస్ఆర్ చేయూత పథకం నిధుల విడుదలకు ముఖ్యమంత్రి జగన్ ముహూర్తంగా ఖరారు చేశారు. అనకాపల్లి కేంద్రంగా ఈ పథకం నిధులు విడుదల చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల మందికి పైగా మహిళలకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. మార్చి ఏడు నుంచి ఇరవై వరకు వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూత ఈ పథకం కింద ఇప్పటి వరకు పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది కోట్లు అందించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో అట్టడుగు వర్గాల్లో వారికి తోడుగా నిలిచేందుకు ఈ పథకం అమలు చేస్తున్నారు. నలభై ఐదు ఏళ్లు పైబడి ఉన్న మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈ పథకం ద్వారా అందిస్తున్నారు. ఈ పథకంలో ఇప్పటి వరకు యూనిక్ లబ్ధిదారులు ముప్పై ఒక లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై ఆరు మంది ఉన్నారు. ఈసారి ఈ పథకం అమలు సమయంలో ముఖ్యమంత్రి జగన్ లబ్ధిదారులకు రాసిన లేఖను అందించనున్నారు. ఇక వచ్చే ఎన్నికలకు సంబంధించి ముఖ్యమంత్రి జగన్ మేనిఫెస్టో కసరత్తు ముమ్మరం చేశారు. ఈ నెల పదిన అద్దంకిలో జరిగే సిద్ధం సభలో ఎన్నికల వరాలు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. రైతులు, మహిళలకు సంబంధించి ప్రకటన చేస్తారని భావిస్తున్నారు. దీంతో పాటుగా ఎన్నికల హామీల్లో భాగంగా ప్రస్తుతం అందిస్తున్న పెన్షన్ మూడు వేల నుంచి దశల వారీగా నాలుగు వేల రూపాయలకు పెంపుపైన జగన్ ప్రకటన చేసే అవకాశం ఉంది. అమ్మఒడిలోనూ మరింత మందికి మేలు చేసేలా నిర్ణయం ఉంటుందని చెబుతున్నారు. మహిళలకు ఆర్థికంగా తోడ్పాటు అందించేలా హామీలు ఉండనున్నట్లు సమాచారం. రైతు రుణమాఫీ పైన కసరత్తు జరుగుతుందని పార్టీ నేతలు చెబుతున్నారు. అయితే ఎంతవరకు రుణాల మాఫీ పైన హామీ ఇస్తారనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటికే డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మందికి వైఎస్ఆర్ ఆసరా ద్వారా డ్వాక్రా రుణమాఫీ అమలు చేశారు. దీంతో మొత్తంగా రైతులు, మహిళల ఓటు బ్యాంకు సుస్థిరం చేసుకునే దిశగా సీఎం జగన్ ఈ వారంలో నిర్ణయాలు అమలు దిశగా అడుగులు వేస్తున్నారు.